కొంతమంది ఇళ్లలో తరచుగా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కదా, అంటే వీళ్ళు కనుక గృహప్రవేశానికి ముందే వీళ్ళకి ఏమైనా అలాంటి సిమ్టమ్స్ కనబడుతూ ఉంటాయా? దీంట్లో వాస్తు దోషాలు, ఒకవేళ వాళ్ళు వాస్తు దోషాలు చూపించకుండా ఉంటే కనుక వాస్తుపరంగా ఎటువంటి సలహాలు ఎవరి దగ్గర నుంచి అడగకుండా వాళ్ళు గృహప్రవేశం చేసుకుని ఉంటే కనుక వాళ్ళకి ఎటువంటి ఇండికేషన్స్ వస్తూ ఉంటాయంటారు?
అంటేనమ్మా వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు కొంత పుస్తకాలు బాగా చదువుకుంటారు.
అవును.
ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో కూడా చూసేసుకుంటారు. ఇప్పుడు మేమున్నామమ్మా యూట్యూబ్ ఛానల్లో భక్తిలో చేసే కార్యక్రమం తప్ప పర్సనల్ యూట్యూబ్ నేను అసలు చేయనమ్మా. ఎందుకంటే భక్తి టీవీ అంటే ప్రపంచంలో ఆధ్యాత్మికమైన ఒక ప్రధానమైన టీవీ ఇది. ఆ ప్రోగ్రామ్స్ తప్ప నా సొంతం పెట్టాను నేను ఎక్కడ కూడా. ఇంకొకటి ఏంటంటేనమ్మా, ఇది పుస్తకం అనేది పుస్తక ప్రాక్టికల్ జ్ఞానానికే ఇస్తుంది, కానీ పుస్తక పరిజ్ఞానాన్ని మాత్రం ఇస్తుంది, కానీ ప్రాక్టికల్కి వచ్చేసరికి పనికిరాదు. దాంతో కట్టుకుంటారు. చూస్తే ఏంటంటే మాకు బెడ్రూమ్స్, లిఫ్ట్ ఇవన్నీ బాగున్నాయని మనం అనుకుంటాం. మనం బాగుంది అనుకుంటే సరిపోదు కదండి, మనం బాగున్నామంటే సరిపోదు కదా.
అవును.
కానీ కొన్ని ఇండ్లు అండి నష్టం జరిగే ముందు ఇండికేషన్స్ ఇస్తుంటుందండి. కొంతమంది ఇంటిలో ఇప్పుడు ఉదాహరణకు చెప్తానండి, లిఫ్ట్ ఖరాబ్ అయిపోతుంది, ఓకే రిపేర్కి వస్తుంటుంది, వైరింగ్ కాలిపోతుంది. కారణం ఏంటంటే టెక్నికల్గా మనం ఎంతో డెవలప్ అయినాం, మనం చాలా కంపెనీస్ ఉన్నాయి, అయినా కూడా అలాంటి జరుగుతున్నాయంటే ఏదో ప్రాణ నష్టం జరుగుతుంది, ఏదో ప్రాణ నష్టం జరుగుతుంది అని దానికి అర్థం అన్నమాట. అలా తెలిసి తెలియని వాళ్ళని చూపిస్తే బాగానే ఉందమ్మా అంటారు, వెళ్ళిపోతారు. కానీ నష్టం జరిగితే కుటుంబంలో మనమే కదా తల్లి.
అవును.
అందుకేనమ్మా ఇంకా కొంతమంది చూస్తే చొరాగ్ని బాధలు అంటే డబ్బు బాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇంట్లో వచ్చిన తర్వాత ఏంది ఈ అధిక ఖర్చు ఏంటిది అనేది మనకి ఇండికేషన్ అర్థం అవుతూ ఉంటుంది. హాస్పిటల్ బాగా డబ్బులు ఖర్చు, చిన్న చిన్న అంటే వైరల్ ఇప్పుడు వైరల్ ఉందనుకోండి, అందరి మీద ప్రభావం చూపిస్తుంటుంది. వాస్తు ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ ఖర్చుతో వాళ్ళు బయటపడతారు, వాస్తు లేని వాళ్ళు కొంచెం అధిక ఖర్చుతో బయటపడతారు. అలా కాకుండా కొన్ని ఇండికేషన్స్ వేరే ఉంటుంది. ఇంట్లో అంటే చొరబాధలు అంటే ఏమంటారు అమ్మా, వాళ్ళు వచ్చేసి ఇంట్లో బంగారం కానీ ఇంకా ఏదైనా తలుపును పలగొట్టేసి డ్యామేజ్ చేసి ఏదైనా చొరబాధలు జరిగినాయి అనుకోండి, అలాంటి ఇంటిలో మాత్రం చాలా ఎమర్జెన్సీగా నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూశానమ్మా, ఒక 10 నుంచి 20 ఈ మధ్య కాలంలో ఒక 6-7 మంత్లో చూడడం జరిగింది. మెయిన్ డోర్ని ఒక రాడ్తో పలగొట్టేసి లోపల ఉన్న బంగారము ధనం అంతా తీసుకెళ్లారు. కానీ ఆ తీసుకెళ్లిన 3-4 నెలల తర్వాత అమ్మ ఆ కుటుంబ సభ్యులు ప్రధాన వ్యక్తి ఒకరు చనిపోవడం జరిగింది. నేను ముందే 2017లో కూడా నేను భక్తి ఛానల్లో కూడా మన లైవ్లో చెప్పడం జరిగింది, ఇలాంటి సిమ్టమ్స్ వస్తే నిర్లక్ష్యం చేయకండి, నిర్లక్ష్యం చేయకండి.
ఎందుకంటే ఊరికనే బంగారం అంటే ఏంది? ఐశ్వర్యం.
అవును అవును.
నిజమా కాదండి? అంటే మన ఇంట్లో ఏదో ఐశ్వర్యం పోయే ముందు ఇలాంటివి వస్తాయి. వాస్తవానికి అందరికీ రారు కదమ్మా, అందరింట్లో చొరబాధలు ఉండవు కదా, అందరింట్లో అగ్ని బాధలు ఉండవు కదమ్మా, అందరింట్లో దారిద్ర్య బాధలు ఉండవు కదమ్మా. కొంతమందికే జరుగుతుంటాయి. కారణం ఏంటిదంటే అక్కడ ఉన్న vastu దోషాలు అలా ప్రేరణ చేస్తూ ఉంటాయి. అప్పుడు ఆ ఇల్లు తన యజమాని, తన యజమాని బిడ్డల్ని కాపాడుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. సడన్గా ఇంట్లో వైరింగ్ కాలిపోవడం అది మహాదోషం. సడన్గా ఫ్రిడ్జ్ కాలిపోవడం అది మహాదోషం. మహా అంటే రాబోయే రోజుల్లో ఒక 3 to 6 మంత్లో ఒక నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, లేక ఏదో ఆస్తులు, మన ఆస్తుల మీద ఏదో డ్యామేజ్ అవుతుంది అనేది అది ఇండికేషన్ చూపిస్తూ ఇస్తూ ఉంటుంది.
ఓ, ఇండికేషన్, సంకేతాలు ఇస్తూ ఉంటుంది.
అప్పుడు మనం అబ్జర్వేషన్ చేసి మంచి గురువులని తీసుకెళ్ళి చూయించుకొని ఎందుకు చేస్తుంది అంటే నేను ప్రాక్టికల్గా చూపిస్తాను తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మాయి ఈ దోషాలు మీకు పీడిస్తున్నాయి, దీనివల్ల ఇలాంటి చొరబాధలు ఉంటాయి, కాబట్టి తప్పనిసరిగా దీన్ని అష్టదిగ్బంధన చేసుకోండి. 4 రూపాయలు ఖర్చు, రూపాయి అటో ఇటో మీరు చేసుకోవడం వలన ఈ దోషాలు నివృత్తి చేసుకోవచ్చు తల్లి. లేదంటే అక్కడి నుంచి మనం మార్చుకోవాలి, ఇల్లైనా మార్చుకోవాలి, ఇల్లైనా అమ్ముకోవాలి. కొన్ని ఇండ్లు అయితే అమ్మిన తర్వాత కూడా 3 సంవత్సరాల బాధలు ఉంటాయమ్మా, చాలా చాలా బాధలు ఉంటాయి. అందుకని ఇండికేషన్స్ వస్తుంటే కొత్తగా గృహప్రవేశం చేసుకుంటారు కొంతమంది. ఆ ఇంట్లో వచ్చిన తర్వాత పిల్లలు కింద పడడము, ప్రమాదాలు జరగడము, యాక్సిడెంట్స్ జరగడము, చిన్న చిన్న ఇన్సిడెంట్ దెబ్బలు తిరగడం, తలకు గాయాలు జరగడం, ఇలాంటి జరిగితే మాత్రం అస్సలు మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకు అంటే పెద్ద ప్రమాదం నుంచి మన ఇల్లు కొంతవరకు కాపాడింది కాబట్టి సేవ్ అయినాం.
అవును.
కానీ 1-2 సార్లు కాపాడుతుంది, కానీ ప్రతిసారి కాపాడలేదు కదమ్మా. ఎవరైనా అంతే, ఒక కారు ప్రయాణం చేసేటప్పుడు కూడా మన vastu ఎక్కడ ఉన్నా కూడా మనల్ని 100% సేవ్ చేస్తూ ఉంటుందమ్మా, తప్పిస్తూ ఉంటుంది. కానీ తనకే జీవం లేదు, తనకే జీవకళ లేదు, జీవశక్తి లేని ఇండ్లు కాపాడలేవమ్మా. జీవశక్తి లేని ఇండ్లను ఇంకా చూస్తే ఎప్పుడు నెగిటివ్ థాట్సే ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి, ఎవరిని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. సొంత అన్న సొంత తమ్ముడు అనేది కూడా వాళ్ళు చూడరమ్మా. ఎందుకంటే రక్త సంబంధికుల మీద కూడా గొడవలకు దిగుతుంటారు, ఆయన ఆస్తుల్ని కాజేయాలంటుంటారు. కారణం ఏందని నేను కొంత ఇండ్లలో నేను చూస్తే జీవం లేని ఇండ్లమ్మ, జీవం లేని ఇండ్లు. ఇలాంటి జీవం లేని ఇండ్లతో మేము అష్ట దిగ్బంధన అనే ఒక మహాకార్యంతో నేను ప్రాణం పోషిస్తాను మళ్ళీ. ఎందుకంటే వాస్తవానికి మళ్ళీ నూతనంగా కట్టుకోవచ్చు, కానీ వాళ్ళకి సోమత కూడా ఉండాలి కదా తల్లి.
అవును అవును అవును.
ఇంకా కొంతమంది ఏం చేస్తారు, అది అమ్మేస్తారు. అమ్మేస్తే ఎవరో వచ్చి ఇప్పుడు సిటీలో ఏం చేస్తారు, సెంటర్లో ఇల్లు కావాలి అనుకుంటే పాత ఇంట్లోని కొనేసుకొని దాన్ని కూలగొట్టేస్తుంటారమ్మా. ఆ కూలగొట్టడం కూడా చాలా దోషము. ఎందుకంటే అమ్మ దాన్ని కట్టింది ఎవరు, శంకుస్థాపన చేసింది ఎవరు, కొనుక్కున్నది ఎవరు, అంతే కదమ్మా. ఒక ప్లాట్లో ఒకసారి శంకుస్థాపన చేస్తే ప్రథమ బలం ఉంటుంది, 2 సార్లు 3 సార్లు చేస్తే అంత బలంగా ఉండవు. అలాంటి ఇండ్లకు నేను ఏం చేస్తుంటానమ్మా, తీసేసిన తర్వాత 8 దిక్కుల నుంచి అష్టదిగ్బంధన చేసేసి వాళ్ళకు మళ్ళీ ఒక జీవం పోసేసి మళ్ళీ దానికి ఒక శక్తి అంటే కొన్ని సలహాలు ఇస్తుంటాను, ప్లాన్లో డిజైన్లో సలహాలు ఇస్తుంటాను. దానివల్ల ఏమవుతుందంటే దోషాలను మనం తీసేస్తాము, అక్కడ ఉన్న దోషాలని. అలా తీసేసినప్పుడు ఏంటంటే వీళ్ళు బాగా డెవలప్ అవుతారు. చాలామంది గురువు గారు మేము ఒక పాత స్థలం కొనుక్కున్నాము సెంటర్లో, ఆ ఏరియాలో మా బంధువులు ఉన్నారండి, కానీ అది ఎవరిది ఏంటిది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం నష్టపోయి అమ్ముతున్నారు, అంతే కదండి, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా చరిత్ర తెలుసుకోకుండా కొనేస్తారు.
అవును
కొనేసి ఆ బిల్డింగ్ మొత్తం డెమాలిషేషన్ చేసేస్తారు. డెమాలిషన్ చేసేసి ఇల్లు కడతారు.
అవును,
కట్టిన తర్వాత ఆ వాళ్ళ దారిద్ర్యాన్ని కూడా వీళ్ళు అనుభవించాల్సి ఉంటుందమ్మా.
చాలా ప్రమాదాలు ఉంటాయి కాబట్టి అటు ఎటువంటి సమస్యనైనా కూడా అష్టదిగ్బంధనం ద్వారా.
అష్టదిగ్బంధన కార్యంతో.